లేదు, అంటే బిడ్డ ఉండాలి. జీవితాలు చూసి ఎక్కడ పోయారబ్బా?
వచ్చాడు నా రాజు, నువ్వే నాకు నచ్చాడు. వచ్చాడు నా రాజు ఈ వేళ వచ్చాడు.
అయ్యో అయ్యో, ఆగు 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 బాబా.
నా పేరు పాప కాదు, దీప.
అయ్యో పేపర్లే కానీ ఇంట్లో ఎవరు లేరా?
ఎవరుంటే నీకేంటమ్మా, నేనున్నానుగా. నువ్వు నాకు బాగా నచ్చావు, ప్రేమించుకుందాం రా,
అయ్యో అయ్యో
పెళ్లి చేసుకుందాం రా,
అయ్యో
కలిసిందాం రా, కావుగా
అయ్యో అయ్యో బాబాయ్, పిచ్చి బాగా ముదిరినట్టుంది. పైగా ఈరోజు అమావాస్య కూడా. అమ్మా గంగాభవాని గారు, నన్ను రక్షించండి. అమ్మా గంగాభవాని గారు ఎక్కడున్నారమ్మా?
ఎవరు
నేనమ్మా ఆనందరావుని.
నువ్వా? ఏమన్నా తెచ్చావా? ఒట్టి చేతులు ఊపుకుంటూ వచ్చావా?
వచ్చాడు నానమ్మా నా రాజు, నాకు నచ్చాడే.
నా రాజు, రారాజు, నెలరాజు అంటానికి వీడేం పెళ్లి కొడుకు కాదే. నీలాంటి వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసి కమిషన్ తీసుకునే బోకరు.
బోకరా
అమ్మా బోకర్ జోకర్ అని అంత హీనంగా అనకండమ్మా, అది మా వృత్తి, పైగా సంఘ సేవాకం వ్యాపారం.
ఎందుకయ్యా అలా బాంబులా పేల్తావు? ఏదో పిల్లకు అర్థం అవ్వాలి కదా అని అలా చెప్పాను అంతే. ఇంతకీ ఫోటోలు ఏమైనా తెచ్చావా?
ఏం తెస్తే మటుకు ఏ లాభం అమ్మా? మీ అబ్బాయి గారికి ఏదీ నచ్చు. ఆఖరికి మొన్న ఆ మధ్య మా చుట్టాల అబ్బాయినే తీసుకొచ్చా. ఎంత మంచి సంబంధం అది. జాతకాలు కుదరలేదంట, కుజు దోషం అంట. అమ్మాయికి కూడా కుజు దోషమే కదమ్మా. ఇలా అయితే ఎలా చెప్పమ్మా? ఒక్కసారి అమ్మాయిని చూడండి, తోడొకరు ఉండినా చాలని మగతోడు కోసం ఎలా అష్టవంకర్లు తిరిగిపోతుందో.
అదంతేలే నాయనా, ఆ వయసు అలాంటిది. ఏం చేస్తాం చెప్పు. ఇంతకీ ఫోటోలేయి?
అమ్మో, మీ ఇంట్లో పులి ఉందా? అదేనమ్మా మీ అబ్బాయి జగన్నాథం ఉన్నాడా అని.
ఉన్నాళ్లే, వాడు ఇంకా స్నానం గీనం ఏం కాలేదు. గో వాడు వచ్చేదానికి చాలా టైం పడుతుంది, కానీ ఈలోగా మనం ఆ ఫోటోలు ఏదో చూసేద్దాం. రా రా రా.
నీ మంచి పని అమ్మా. అమ్మా ఈరోజు ఫస్ట్ క్లాస్ అయిన సంబంధాలు తీసుకొచ్చాను, ఏదో ఒకటి సెలెక్ట్ చేసేయాలి మీరు.
ఆహా, అలాగే అలాగే.
అమ్మా ఈ అబ్బాయిని ఒకసారి చూడండి.
ఆహా
రా రా, ఈ అబ్బాయి పేరు రాజనాల రమేష్.
ఆహా
అందరూ రా రా అని ముద్దుగా పిలుస్తూ ఉంటారు అనమాట.
ఆహా
ఈ అబ్బాయి అమెరికాలో సాఫ్ట్వేర్ అమ్మా.
ఆహా
రారా. అబ్బా, గొంగళి మీద గొంగళి పురుగులాగున్నాడు, నాకు నచ్చాడు. అబ్బా సాఫ్ట్.
అమ్మా ఈ సంబంధం ఒకసారి చూడండి. మూ మూ ముక్కామల ముఖేష్, అందరూ ముద్దుగా మూ మూ అంటా ఉంటారు అనమాట. ఈ అబ్బాయి కలకత్తాలో హార్డ్వేర్.
ఆహా ఓహో.
అబ్బా, సాఫ్ట్ కన్నా హార్డే బాగున్నాడు. అబ్బా ఏం చక్క, ఈయన పేడ, నేను పేడ పురుగు, ఇద్దరు పేడ పేడ పురుగులా కలిసిపోతాం.
వసే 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 నీ మొహం మండ, అవి ఏ పోలికలే అనడానికి వినడానికి పరమ అసహ్యంగా ఉంది. ఇక ఆ ఫోటోలు ఇలా
మా ఆయన ఫోటోలు నేను ఇవ్వను.
ఊసి నీ మొహం మండ, ఆలు లేదు చూలు లేదు, అల్లుడి పేరు ఆది బుట్లు అన్నట్ట అలా ఉంది నీ వరుస. అయినా పెళ్లి కాకుండా ఆయన ఏమిటా ఇలా ఇలా
అమ్మా, ఈ అబ్బాయిని ఒకసారి చూడండి. ఈ అబ్బాయి కాకరాల కామేష్. అందరూ
అంటారా?
భలే పెట్టేశారమ్మా. ఈ అబ్బాయి రాజస్థాన్కి సప్లై చేసి కోట్లు సంపాదించాడమ్మా.
ఏమిటే ఇసుక సప్లై చేశాడా? తెలుస్తూనే ఉందలే, అందుకే మట్టి కొట్టుకుపోయి ముదిరిపోయినాడు. ఇంకేమన్నా ఉంటే చూపి నాయన, ఇంతేనా ఏమన్నా ఉన్నాయా?
మీరు మరీ అంత హీనంగా మాట్లాడకండి అమ్మా. ఏ అనకాపల్లికి బెల్లం సప్లై చేసేవాళ్ళు, కొత్తగూడెంకి బొగ్గు సప్లై చేసేవాళ్ళు, విజయవాడ కృష్ణవాడ సప్లై చేసేవాళ్ళు, హైదరాబాద్ మురికి సప్లై చేసేవాళ్ళు, ఇలా బోల్డ్ మంది ఉన్నారమ్మా. వీళ్ళంతా వ్యాపార సంపాదనలో పడిపోయి పెళ్లి సంగతి మర్చిపోయి కాస్త ముదురుగా కనబడుతున్నారు అంతే. వీళ్ళంతా ఫస్ట్ ఎయిడ్ అమ్మా. అంత మాట అనుకోండి అమ్మా, మీ మనవరాలికి సంబంధాల గురించి తిరగలేక చచ్చిపోతున్నాను. అసలు మీ మనవరాలి కేసు మా నాన్నగారు టేకప్ చేశారు. ఎన్ని సంబంధాలు తీసుకొచ్చాడు, ఆఖరికి అమెరికాలోనే సెట్ చేసి పెట్టాడు. కానీ ఏం లాభం, మీ అబ్బాయి గారికి ఒక్కటి నచ్చట్ల, ఏదో వంక పెడుతూనే ఉంటాడు. ఈలోగా మా నాన్నగారు కాలం చేసేసారమ్మా.
అయ్యో రామా, మా అమ్మగారు మా నాన్నగారికి ఒంటో బాగాలేదు అందుకే నేను వస్తున్నాను అన్నావు. పోయాడా?
అవునమ్మా,
ఎలా పోయాడు పాపం?
దిగులమ్మా దిగులు. మీ మనవరాలికి సంబంధం చూడలేకపోయినాను దిగులు. ఒరే, ఎన్ని పెళ్లిళ్ళు చేశాను, ఎన్ని సంబంధాలు చూసి ఎన్ని పెళ్లిళ్ళు చేశాను, ఆఖరికి జాతకాలు కుదరకపోతే జాతకాలు మార్చి మరీ పెళ్లిళ్ళు చేశాను. కానీ గంగా భవాని మనవరాలి మడుగు సంబంధం చూడలేకపోయాను రా. ఏది ఏమైనా సరే మన కమిషన్ లేకపోయినా పర్వాలేదు, గంగా భవాని మనవరాలికి సంబంధం కుదిర్చి నాకు మనశ్శాంతి కలిగించు నాన్న అని మా నాన్నగారు కాలం చేసేసారమ్మా. మా నాన్నగారు చివరి కోరిక తీర్చడం కొడుకు నా ధర్మం. అందుకే ఆ ఫోటోలు ఏదో ఒకటి ఏరేసుకోండమ్మా, నేను సెట్ చేసి పెడతాను, ప్లీజ్.
నానమ్మ, నాకు అందరూ నచ్చారే, నువ్వు అనువే నా పెళ్ళి అయిపోతుంది.
అమ్మా, మీరేదో సందేహిస్తున్నట్టున్నారు. ఏం సందేహించినక్కర్లా, వీళ్ళెవ్వరికి కట్న కానుకలు అక్కర్లేదు. పైగా ఈ మధ్యన ఆంధ్రాలో అబ్బాయిలకి అమ్మాయిలు దొరక అలా లాడిపోతున్నారు. ఈ అవకాశాన్ని మనం వాడుకుని అమ్మాయి తొందరగా పెళ్లి చేసేయాలమ్మా.
ఆహా, అలాగా. అయితే ఇదిగో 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 తీసి పెట్టాను. ఈ అబ్బాయి పేరేమిటో చెప్పు.
చిచ్చే, ఈ అబ్బాయి పేరు చిల్లర చిన్నారావు అమ్మ. అందరూ ముద్దుగా చిచ్చి చిచ్చి అంటూ ఉంటారు అనమాట.
ఓహో ఓహో, ఆహా
మన మున్సిపాలిటీలో చెత్త కాంట్రాక్టర్ మన అమ్మాయికి సరైన ఈడు చూడమ్మా.
ఆహా.
నీకేం చెప్పారా? ఇక్కడ రావద్దని చెప్పాను. నువ్వు సంబంధాలు తేవాల్సిన అవసరం లేదు, మా అమ్మాయిని ఒక అయ్యే చేతిలో పెట్టాల్సిన అవసరం లేదని చెప్పాను. మళ్ళీ ఎందుకు వచ్చావు ఇక్కడికి?
మీరు వద్దు రావద్దండి, మేము మానేస్తామంటండి, అది మా వృత్తి. మా తాతగారు మీ నాన్నగారు పెళ్లి చేశారు, మా నాన్నగారు మీ పెళ్లి చేశారు, నేను మీ అమ్మాయి పెళ్లి చేయాలని గట్టిగా నడుము గట్టిగా నడుము పట్టుకున్నాను.
చూడు, నువ్వు నడుము కట్టుకోవాల్సిన అవసరం లేదు, నడుము పట్టుకోవాల్సిన అవసరం లేదు. వెళ్ళు. నిన్నేలా చూస్తామంటే బయటికి వెళ్ళు. అవుట్, గెట్ అవుట్.
ఏంటండి ఈయన ఎంతో కష్టపడి అమ్మాయికి ఈడు జోడు సరిపోయిన పెళ్లి కొడుకు ఫోటోలతో వస్తే అవుట్ గెట్ అవుట్ అని లక్ష్మీ అవుట్లో పేరుతాడు ఏంటంటే? అంటే మీరు అవునన్నా కాదన్నా పెళ్లి ఈడికి వచ్చిన అమ్మాయి మీ గుండెల మీద పెద్ద బండరాయి, ఆ బండరాయిని పెళ్లి అనే తంతుతో ముక్కలు ముక్కలుగా చేసి ఏరి పారేయాలి. అప్పుడే అమ్మాయికి శాంతి, అమ్మగారికి ప్రశాంతి, మా నాన్నకు మనశ్శాంతి, నాకు విశ్రాంతి.
అది నీ భ్రాంతి.
చాలే నోరు మీరా, ఏదో ఒకడు నువ్వును చాలా కరెక్ట్గా చెప్పావు నాయన.
Thanks బామ్మగారు.
నాన్న నువ్వు కూడా ఒకసారి ఆ ఫోటోలు చూడు, ఎవడో ఒకడిని నాకు అంటగట్టు అని పెళ్లి చేసుకొని సుఖంగా హాయిగా ఉంటాను నన్ను.
కొట్టానంటే మళ్ళీ పెళ్ళంటే పెళ్ళి. చూడు, నీ ఫోటో చూడు, చూసినా నాకు ఎవడు నచ్చాడు. నీకే చెప్తున్నాను, తీసుకో. చూస్తే బెటర్, తీసుకో వెళ్ళా.